ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, బుధవారం అవుతుంది. ఈరోజు తిథి చతుర్దశి అవుతుంది. తర్వాత అమావాస్య వస్తుంది. మధ్యరాత్రి రెండు ముప్పై వరకు చతుర్దశి ఉంటుంది. తర్వాత అమావాస్య వస్తుంది. నక్షత్రం ఆరుద్ర నక్షత్రము సాయంత్రం ఐదు యాభై ఐదు వరకు ఉంటుంది. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు యాభై ఆరు నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యాహ్నం వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటాయి. శ్రాద్ధ తిథి ఆషాఢ శుద్ధి చతుర్థి. ఎవరైనా పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలనుకున్నా కూడా చేయవచ్చు. స్వయంపాకం ఇవ్వచ్చు, ఇచ్చుకోవడానికి మంచి రోజు, యోగ్యమైన రోజు ఇది. యోగము ఈరోజు వ్యాఘ్యాత పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి హర్షణ కరణము ఈరోజు వాడిజ తెల్లవారుజామున నాలుగు నలభై ఒకటి వరకు ఉంటుంది. విష్టి తర్వాత వస్తుంది. అది మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో సంచారము పదహారు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు సంచరిస్తుంటాడు. గుళికా కాలము ఈరోజు ఉదయం పది నలభై ఐదు నుంచి పన్నెండు ఇరవై రెండు. ఈ అశుభ సమయాలు. గుళికా కాలము, యమగండ కాలం అశుభ సమయాలు కాబట్టి వీటిని విడిచిపెట్టడం మంచిది. కేతుకు సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు యమగంట కాలాన్ని విడిచిపెట్టాలి. ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు యాభై రెండుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై రెండుకు అవుతుంది సాయంత్రము. చంద్రోదయము సాయం తెల్లవారుజామున నాలుగు గంటల రెండు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు అవుతుంది. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ ఉంటుంది కాబట్టి ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. ఉత్తర దిశ ప్రయాణం చేయాలంటే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. లేదా ఉత్తర దిశకు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరి వెంటనే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అక్కడ మీకు పోయిన చోట పనులు సాఫీగా సాగాలంటే ఇలా చేయడం వల్ల కొంత ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం, చంద్రబలం ప్రతి ఈరోజు నక్షత్రాల వరకు ఎవరికి ఏ బాగుంది, ఎవరికి బాగాలేదు, ఏమైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలనుకుంటే ఎవరు చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. తారాబలం ఈరోజు సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష మూడు నక్షత్రాల వారికి ఈరోజు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి పరమమైతి తార. పరమమైతి తారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి.
చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర వారికి మిత్రతార. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది మీకు. ఇకపోతే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి నైదుంతార అవుతుంది. నైదుంతారలో ఎలాంటి పనులు చేసినా కూడా మంచిది కాదు. ఒకవేళ నైదుంతార ఎంగల్ ఎవరికైనా లగ్నాధిపతి అయి ఉంటే, లగ్నాధిపతి మిత్రుడై ఉంటే మాత్రం కొంతవరకు ఇబ్బంది తక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ముఖ్యంగా ఆర్థిక నష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ తప్పని పరిస్థితిలో పరిస్థితి కూడా వాయిదా వేసుకోవడమే మంచిది ఈరోజు నైదుంతారలో. అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు సాధంతారంటే కార్యసిద్ధి. ఏ పని చేసుకున్నా కూడా విజయం సాధిస్తారు. ముఖ్యంగా అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి ప్రత్యక్త. ప్రత్యక్షలో ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. లేకపోతే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వరకు క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తుందో క్షేమంగా ఉంటుంది కాబట్టి మీకు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారాలు పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలంటే క్షేమతారలో చేసుకోండి. దానివల్ల ఈ రోజు కాకుండా ఏ రోజైనా కూడా క్షేమతారను చూసుకొని అది కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మీరు పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే సర్జరీలకు, కొత్త వాహనాలు కొనడానికి, ప్రయాణాలు చేయడానికి కూడా క్షేమతార చాలా బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణం వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఎలాంటి పనులు చేసినా కూడా మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ధననష్టం ఉంటుంది. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం ఈ మూడు నక్షత్రాల వారికి సంపత్తార. ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. కాబట్టి ఇక తారాబలము సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరుసటి రోజు సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు పునర్వసు నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఇది పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. ముఖ్యమైన పని చేయాలంటే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర పరమమై తార. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి పితృతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఈరోజు చాలా బాగుంది వీరికి. అశ్విని, ముఖ, మూల నక్షత్రాలు నైజం తార. ఈరోజు ఎలాంటి పనులు చేయకుండా ఉండండి, విడిచిపెట్టడం, వాయిదా వేసుకోవడం మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి సాధన తార. కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం సాధిస్తారు, బాగుంటుంది వీరికి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వరకు ప్రత్యక్తార అవుతుంది సాయంత్రం తర్వాత కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి, ఇబ్బందులు వస్తాయి. ఉప్పు దానం చేసి చేయాల్సి వస్తుంది అని ముఖ్యమైన పని చేయాల్సి వస్తే. ఇక రోహిణి, హస్త, శ్రవణం వారికి క్షేమతార. క్షేమతారలో ఎలాంటి పనులు చేస్తా అంతా క్షేమంగా ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా చూసుకోండి. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయో విడిచిపెట్టండి. రాహు అధిపతి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సంపత్తార. ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, మిథున, మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం బాగుంది. ఒక మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే మీనరాశి వారికి, కర్కాటక రాశికి, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి ద్వాదశ చంద్రుడు ఉండడం వల్ల వీళ్ళు ఎలాంటి దూర ప్రయాణాలు పెట్టుకోవడం, ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోవడం కాబట్టి మంచిది కాదు. ఈరోజు బుధవారం రోజు గాతవారం కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారు ముఖ్యంగా కొత్త వస్త్రాలు కొనడం కానీ, కొత్త వస్త్రాలు ధరించడం కానీ, కొత్త వాహనాలు కొనడము, నడపడము, నూతన గృహప్రవేశాలు చేయడము, ఆభరణాలు కొనడము, ధరించడము, అలాగే దూర ప్రయాణాలు పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. వీటి వాయిదా వేసుకోండి. ఈరోజు బుధవారం రోజు కర్ కర్కాటక రాశి వారు. ఇకపోతే ఈరోజు బుధవారం పఠించాల్సిన స్తోత్రం అంటే బుధవారానికి బుధగ్రహానికి అధిపతి విష్ణు శ్రీ మహావిష్ణువు కాబట్టి లక్ష్మీ అష్టోత్తర సహిత విష్ణు సహస్రపారాయణ చేసుకుంటే అన్ని రకాల శుభ శుభాలు జరుగుతాయి, అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ప్రతిరోజు విష్ణు సహస్రం ఎవరైతే పారాయణ చేస్తారో జీవితంలో ఎలాంటి సమస్య వచ్చా ఆ సమస్యకు తగిన పరిష్కారం లభిస్తుంది. అంటే దేవుడు ఏదో దిగి వచ్చి మీకు ఏదో చేస్తాడని కాదు, మీకు ధైర్యం, మనోధైర్యాన్ని, మానసిక ధైర్యాన్ని, వచ్చే సమస్య ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడే కానీ కనకధార సూత్ర పారాయణ చేసిన తర్వాత కనకధారలాగా బంగారం కురుస్తుందని అర్థం కాదు. అక్కడ మనకు అవసరానికి డబ్బు చేతి కనకధార సూత్ర పారాయణ చేయడం వల్ల మనకు లభించేది ఏంటంటే మన అవసరానికి కావాల్సిన ధనం మన చేతికి అందుతుంది. ఎన్ని ఆస్తులున్నా కూడా సమయానికి డబ్బు అందదు కొన్నిసార్లు. అలాంటి అటువంటి ఈ కనకధార సూత్ర పారాయణ చేయడం వల్ల లేదా మృత్యుంజయ మహామంత్ర జపం చేయడం వల్ల మనకు సమయానికి మన అవసరాలకు తగ్గ ధనాన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కాబట్టి విష్ణు సహస్రనామారాయణ చేసుకుంటే మీకు మనోధైర్యం, మానసిక ధైర్యం ఏర్పడుతుంది. పిల్లలు చాలా అన్ని రకాల జీవితంలో ఎదుగుదల ఉంటుంది. లేకపోయినా సరే ఒకవేళ విష్ణు సహస్రనామారాయణ చేయలేని వారు కనీసం ఈ శ్లోకం, ఈ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకం ఉంటుంది, అది ఏ పుస్తకాలైనా దొరుకుతుంది. నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే దానివల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఏలినాటి శని ఉండేవారు ముఖ్యంగా బద్ధకాన్ని వదిలిపెట్టండి. నడకతో చెప్పులు లేకుండా నడవడం చేయండి. నా ప్రతిరోజు ఒక రెండు కిలోమీటర్ల నడవడం ప్రాక్టీస్ చేయండి. వయసులో ఉండేవారు తప్పకుండా ఐదు కిలోమీటర్లు నడిచినా కూడా పర్వాలేదు, ఇది ఇబ్బందులు రాకుండా ఉంటాయి. బద్ధకాన్ని వదలండి. ఎప్పటి పని అప్పుడే పూర్తి చేసుకోండి, వాయిదా వేయొద్దు పనులు. ముఖ్యంగా మీ ఇండ్లు శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో వెంట ఏ మూలల్లోనూ వెంట్రుకలు కానీ మురికి అపరిశుభ్ర అపరిశుభ్రతగా ఉండడం ఉంచకుండా ఉంచుకోండి. దానివల్ల శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా మీకు అంతే కింది వారిని గౌరవించండి, వారికి ధన సహాయం చేయండి, అవసరమైన వారికి ధన సహాయం చేయండి. చేయడం చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. బీద పిల్లలకు పెన్సిల్స్ ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడము లేదా అన్నదానం చేయడం వల్ల కూడా మీకు తగ్గుతాయి. లే నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయాలనుకుంటే ఇరవై ఏడు ప్రదక్షిణాలు మాత్రం చేసి రావాల్సి వస్తుంది. కాళ్ళు కడుక్కోకండి వచ్చేటప్పుడు. ఇది ఇవి ముఖ్యమైన సూచనలు. దుర్గా సప్తశ్లోకి పారాయణం ఎవరికైతే రాహు ఇబ్బంది పెడుతున్నాడో దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల ఏడు శ్లోకాలు ఉంటాయి. ఏడు శ్లోకాల్లో ఏ శ్లోకం ఈ ఏడు శ్లోకాలు మనిషికి జీవితంలో అన్ని రకాల సమస్యలకు పరిష్కారం లభిస్తుంటుంది. ఇకపోతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా విఘ్నాలు రాకుండా ఉంటాయి. తప్పకుండా చేయండి. ఇది ఈ ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే తిథులు కాబట్టి శ్రాద్ధ తిథి అంటారు. ఈ శ్రాద్ధ తిథుల్లో కూడా పితృ దేవతలకు ఎవరికైనా ఆబ్దికాలు పెట్టుకోకుండా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు స్వయంపాకం ఎవరికైనా సద్బ్రాహ్మణునికి ఇవ్వడం వల్ల కూడా, పేద పిల్లలకు అన్నదానం చేయడం వల్ల, కుక్కలకు చపాతీలు తినిపించడం వల్ల, ఆవుకు గోధుమ బెల్లంతో కలిపిన చపాతీలు తినిపించడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈరోజు పఠించాల్సిన బుధ గాయత్రి మంత్రం ఏదైనా ఓం శ్రీ వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్, క్షీరపుత్రాయ విద్మహే రోహిణీపుత్రాయ ధీమహి తన్నో ప్రచో బుధ ప్రచోదయాత్ అనే మంత్ర అనే గాయత్రి స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. శుభమస్తు.